ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ PS Sagar. నేను Acupuncture మరియు మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ ఎక్స్పర్ట్ని. గత 20 సంవత్సరాలుగా Second Life Nature Cure Hospital, Banjara Hills road number 2లో practice చేస్తున్నాను. ఈరోజు మనం అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి asthma. సో చాలామంది మనం చూస్తున్నాం, పిల్లలు కానీ పెద్దలు కానీ asthma తో విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. యూజువల్గా asthma సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, తర్వాత asthma రావడానికి కారణాలు ఏంటి, asthma ప్రివెంట్ చేయడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, అండ్ ఇప్పుడు ఎలాంటి వైద్యం మనకు అందుబాటులో ఉంది, అండ్ దీన్ని కంప్లీట్గా Acupuncture ద్వారా మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ ద్వారా దీనికి శాశ్వత పరిష్కారం ఎలా కలిగించబోతున్నాం అనే విషయం ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సో పూర్తి వీడియో చూడమని మీకు రికమెండ్ చేస్తున్నాను దీని సంపూర్ణమైన సొల్యూషన్ గురించి. తర్వాత asthma సిమ్టమ్స్ అనేవి మనం చూసుకుంటే మనకి ఊపిరి పీల్చుకోవడంలో చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది, ఉబ్బసంగా ఉంటుంది. ఊపిరి బయటికి కానీ లోపల పీల్చుకోవడంలో ఇబ్బంది పడుతుంది. ఏం జరుగుతుంది లోపల అంటే మ్యూకస్ ఎక్కువగా, అంటే ఎలర్జీస్ వల్ల మ్యూకస్ ఎక్కువగా జనరేట్ అయిపోయి అండ్ లోపల తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ ద్వారా మనం గాలి పీల్చుకునే ద్వారాలన్నీ కూడా చాలా ఇన్ఫ్లేమ్డ్ అయిపోతుంది. అంటే లోపల ఒక రకమైన వాపు క్రియేట్ అవుతూ ఉంటుంది. అండ్ ఆ వాపు ఈ మ్యూకస్ మధ్యలో ట్రాప్ అయిపోవడం వల్ల మనకు విపరీతంగా బ్రీతింగ్ అనేది డిఫికల్ట్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. సో యూజువల్గా ఇది ట్రిగర్ అవ్వడానికి ఈ ఎలర్జీస్ అంటే asthma అనేది ఎలర్జీ. ఎలర్జీ అంటే ఏంటి? మీ రోగనిరోధక శక్తి ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంది, కొన్ని ఓవర్ యాక్టివ్ రెస్పాన్స్ ఇచ్చేసి మ్యూకస్ ఇన్ఫ్లమేషన్ సెక్రీట్ చేస్తుంది. So over active immunity, hyper active immunity disorder అని మనం అంటాం ఎలర్జీస్ని. సో దాన్ని మనం మళ్ళీ బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో ఏం జరుగుతుంది దీన్ని ట్రిగర్ చేయడానికి, ఈ రోగ నిరోధక శక్తిని ఆ విధంగా ట్రిగర్ చేయడానికి మనం చూసుకుంటే వాతావరణం ఫస్ట్ మనం చూసుకుంటే చల్లటి వాతావరణం కానీ, డస్ట్ కానీ, లేదా మన చుట్టూ ఉన్న పువ్వులు వాటి నుంచి వచ్చే పోలెన్ ఎలర్జీ కానీ, లేదా ఏదైనా వైరస్ బ్యాక్టీరియా మన బాడీలో ప్రవేశించడం కానీ, మనం తినే ఆహార పదార్థాల్లో మనకి పడని అంటే రోగనిరోధక శక్తికి పడని పదార్థాలు, చల్లటి ఆహార పదార్థాలు ఇవి తినడం వల్ల, లేదా మన చుట్టూ ఉన్న జంతువుల నుంచి వచ్చే డస్ట్ కానీ, వాటి జుట్టు నుంచి వచ్చే ఎలర్జీన్స్ కానీ, ఇవన్నీ రకరకాల కారణాలు ట్రిగర్స్ అనేవి మనం చూస్తూ ఉంటాం. ఫస్ట్ మనకి ట్రిగర్ అవ్వకుండా వీటన్నిటికీ మనం దూరంగా ఉండడం వల్ల మనకు వీలైనంత మటుకు మన అంటే మన ఇమ్యూన్ సిస్టమ్ని మనం నియంత్రించుకోగలము. సో వీటిని మనం దూరంగా ఉండడము ఒకటి ఫస్ట్ స్టెప్.
సెకండ్, వీటిని మనకు వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఇంగ్లీష్ వైద్యం వైపు వెళ్తున్నాము. సో వాళ్ళు దీనికి ఎలర్జీ కంట్రోల్ పరంగా మనకు మెడిసిన్స్ ఇస్తూ ఉంటారు, బ్రాంకో డైలేటర్స్ ఇస్తూ ఉంటారు. దాని ద్వారా మనకి ఇన్ఫ్లమేషన్ రెడ్యూస్ అవుతుంది, కొంత మ్యూకస్ సెక్రెషన్ తగ్గి మనకు బ్రీతింగ్ డిఫికల్టీ అనేది రెడ్యూస్ అవుతుంది. ఆ రోజు ఆ పూట గడపడానికి అది చాలా మీకు ఇమీడియట్గా మెజర్ అనేది చాలా అంటే మంచిది, కరెక్టే. కానీ అలాగే జీవితాంతం మనం ఇన్హేలర్స్ వాడుకుంటూ, ఎలర్జెన్స్ వాడుకుంటూ, ఎప్పటికీ నియంత్రించుకుంటూ బతకడం వల్ల మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది విపరీతంగా మనకి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే అలోపతి వైద్యం మనం తెలుసుకోండి, ఇంగ్లీష్ మెడిసిన్ అంటే symptomatic relief, management, worst conditions surgical management. Obviously asthma లో surgery వరకు పోయే అవకాశాలు అయితే లేవు, కానీ ఓన్లీ మేనేజ్మెంట్ వరకే వాళ్ళ వైద్యం అని తెలుసుకోండి. సో మేనేజ్మెంట్ అవసరమే మనకి ఎమర్జెన్సీ కండిషన్లో మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బట్ జీవితం మొత్తం మేనేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ మెడిసిన్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల మీకు ఎన్నో అనారోగ్యాలు, ఒక్కొక్క మెడిసిన్లో కొన్ని ఇమ్మీడియట్గా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కొన్ని long term side effects add అవుతూ ఉన్నాయి. అండ్ మనము గుర్తించుకోవాలి, ఆ మెడిసిన్స్ వల్ల కేవలం సిమ్టమ్స్ని మాత్రమే కంట్రోల్ చేస్తున్నాం, కానీ రూట్ నుంచి ఆ సమస్యని ఎప్పుడు కూడా మనం కరెక్ట్ చేసుకోవట్లేదు అనే విషయాన్ని మనం ఎప్పుడు గుర్తించాలి. అండ్ ఈ విధంగా ఈ మెడిసిన్తోని కానీ ఈ డిసీజ్తోని జీవించడం వల్ల మనకి బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటుంది, స్లీప్లెస్నెస్ ఉంటుంది, ఎనర్జీ ఎప్పుడూ లోగానే ఉంటుంది, మన పని చేసుకోవడంలో మనకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. సో ఆబ్వియస్లీ మన లైఫ్ స్టైల్ అనేది, మన జీవన విధానం అనేది పూర్తిగా మారిపోతూ ఉంటుంది. దానివల్ల ఎప్పటికీ మనం సాధించాలి అనుకుంటున్న జీవితం మనం సాధించలేని పరిస్థితిలో ఉంటాం. సో మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ ఏ విధంగా మీకు అది హెల్ప్ అవుతుంది అనేది మనం చూసుకుంటే <clears throat> definitely first allergy triggers అంటే ఈ రోగ నిరోధక శక్తి మీలో డిఫెక్టివ్ ఉంది. ఇది ఎలా డిఫెక్టివ్గా మారుతుంది సార్ అంటే ఇప్పుడున్న పొల్యూషన్ వల్ల డిఫెక్టివ్, ఇప్పుడున్న జీవనశైలి వల్ల డిఫెక్టివ్గా ఉంది. అండ్ ఆల్రెడీ మీ తల్లిదండ్రుల్లో ఈ హెరిడేటరీ పరంగా వాళ్ళకి కూడా ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ లేకపోతే ఇమ్యూనిటీకి సంబంధించిన కొన్ని జెనెటిక్ కండిషన్స్ వాళ్ళకు ఉండడం వల్ల కూడా మీకు వస్తుంది. సో జెనెటిక్ కండిషన్ ఉన్నా మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జీన్స్ని మీరు కరెక్ట్ చేసుకొని వచ్చే తరాలకు మంచి జీన్స్ ఇవ్వడమే మనం చేయాల్సిన పని. సో మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ అంటే ఏంటి అంటే ఇప్పుడు మన ఆయుర్వేదము, మన సిద్ధ, మన ప్రాచీన వైద్య విధానాలు, ఇప్పుడున్న ఇంగ్లీష్ మెడిసిన్లో ఉన్న విజ్ఞానం రెండు కలిపి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక సేఫ్ వైద్య విధానం అండ్ సొల్యూషన్స్ వచ్చేలాగా, సస్టైనబుల్ సొల్యూషన్స్ వచ్చేలాగా, కేవలం ఈరోజు బతికితే చాలు, టాక్సిక్ ట్రీట్మెంట్ తీసుకొని ఈరోజు బతికితే చాలు అనకుండా మనకు రిలీఫ్ కూడా కావాలి, కంప్లీట్ క్యూర్ అయ్యి జెనెటిక్గానే ఇది పూర్తిగా క్లియర్ అయిపోయి మళ్ళీ నార్మల్ జీవితం వైపు వెళ్ళాలి. సో ఎలా అది సాధ్యం అనేది నేను చెప్తాను వివరంగా. సో ట్రెడిషనల్ మెడిసిన్లో ఇప్పుడు మనం చూసుకుంటే మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ అండి. సో ప్రాచీన వైద్య విధానాలు, ఇప్పుడున్న హర్బల్ మెడిసిన్స్ అన్నిటి మీద after English medicine highest research వీటిలో జరుగుతూ ఉంది. అండ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇది సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్గా WHO ప్రోత్సాహం మేరకు, WHO development మేరకు ఇప్పుడు సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్ అండ్ ఫ్యూచర్లో ఇదే మెయిన్ ప్రాక్టీస్గా మారిపోతూ ఉంది. ఎందుకంటే వైద్య రంగంలో కూడా చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. డాక్టర్స్ కూడా మెల్లిమెల్లిగా ఈ ఫంక్షనల్ మెడిసిన్ వైపు, మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ వైపు అందరూ డాక్టర్స్ మెల్లిమెల్లిగా నేర్చుకుంటున్నారు. ఎందుకంటే సేఫ్ మెడిసిన్, సేఫ్ ట్రీట్మెంట్స్ వైపు వెళ్ళాలని అండ్ ఈకో సిస్టమ్ని ఎలాంటి దెబ్బతీయకుండా ఉండడానికి. సో ఆ విధంగా asthma పరంగా మనం మాట్లాడుకుంటే రోగ నిరోధక శక్తిని మార్చేయడమే మనకు దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్. ఎలా మారుస్తాం సార్ రోగ నిరోధక శక్తి? మనకు మన తల్లిదండ్రుల నుంచి, మన తల్లి నుంచి, ఎస్పెషల్లీ తల్లి పాల నుంచి మనకు రోగనిరోధక శక్తి కణాలు మన బాడీలో డెవలప్ అవుతాయి, ఒక వ్యవస్థగా మారుతాయి. మనం ఎప్పుడు కూడా అది వైరస్, బ్యాక్టీరియా నుంచి మనం డిఫెండ్ చేయాలి. చిన్న దెబ్బ తగిలినా మనకు మానిటర్ చేయాలి, మనం ఆరోగ్యంగా ఉండేలా చూసుకోవాలి. సో అది హెరిడిటరీ కారణాల వలన, ఇప్పుడున్న మోడర్న్ కాలుష్యం జీవన విధానం వలన అది పాడైపోయింది. సో అది ఆ విధంగానే పనిచేస్తూ ఉంటుంది, ఆ విధంగానే మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటుంది జీవితాంతం. సో దాన్ని మార్చేయాలి. ఎలా మారుస్తామంటే మన చుట్టూ ఉన్న జంతువులని, మన చుట్టూ ఉన్న వృక్షాలని మన ఆహార ఉపయోగాల కోసం వాడుకుంటాం, వైద్య ఉపయోగాల కోసం కూడా వాడుకుంటున్నాం వాటిని. సో మన పిల్లలకి అంటే దాని జంతువులు, మన చుట్టూ బతికే జంతువులు వాటి పిల్లలకి ఇచ్చే తల్లి పాలు ఏవైతే ఉంటాయో, ఫస్ట్ మిల్క్ ఏదైతే ఉంటుందో దాంట్లో కొన్ని కీలకమైన కణాలు, వాటిని ట్రాన్స్ఫర్ ఫ్యాక్టర్స్ అంటాం. అవి హ్యూమన్ బాడీకి కూడా మ్యాచ్ అవుతాయి, మనం కూడా షేర్ చేసుకోవచ్చు. సో ఒక పేటెంట్ ప్రాసెస్లో అమెరికాలో దీన్ని డెవలప్ చేశారు. సో మెల్లిగా మీ బాడీలో కొత్త రోగనిరోధక శక్తి వ్యవస్థని మనము డెవలప్ చేయొచ్చు. అంటే ఒక 6 months to 12 months, కొంతమందిలో, కొంతమంది 1-1.5 ఇయర్లో డెవలప్ అవుతుంది. సో డెవలప్ అవుతూ ఉంటే ఇమ్యూన్ సిస్టంలో ఒక కొత్త అంటే కొత్త రోగనిరోధక శక్తి డెవలప్ అవుతుంది. అండ్ ఈ ఇమ్యూన్ సిస్టంలో బెటర్ ఐక్యూ ఉంటుంది. అంటే దేనికి నేను రియాక్ట్ అవ్వాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదు, దేంతో నేను పోరాడాలి అనే ఒక కొత్త ఐక్యూ ఉన్న బెటర్ హెల్త్ ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ మన బాడీలో నిర్మాణం జరిగాక ఈ చిన్న చిన్న ఎలర్జీస్కి ఇప్పుడు చూడండి, asthma పేషెంట్ నాన్ asthma పేషెంట్తో కంపేర్ చేస్తే వాళ్ళు అన్నీ తినగలుగుతున్నారు, వాళ్ళకి ఆ ఎలర్జీస్ అన్నీ వాళ్ళు ఏమీ ఉండవు, వాళ్ళు అవన్నీ తట్టుకుంటున్నారు. సో వాళ్ళకి ఈ asthma ఉన్న పేషెంట్స్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే వీళ్ళ ఇమ్యూనిటీలో ఐక్యూ ప్రాబ్లం ఉంది, అది భరించలేదు ఇవన్నిటిని. ఇది వీళ్ళు భరించగలిగే శక్తి వీళ్ళ రోగనిరోధక శక్తిలో ఉంది. సో అలాంటి రోగనిరోధక శక్తి మీ శరీరంలో మీరు నిర్మాణం చేసుకోవడం వల్ల పర్మనెంట్గా మీరు ఈ ప్రాబ్లం నుంచి పూర్తిగా బయటపడి మీ హెల్త్, మీ quality of living, quality of లైఫ్ని మీరు మళ్ళీ రిస్టోర్ చేసుకోవచ్చు. అండ్ రేపు మీకు పుట్టబోయే పిల్లల్లో కూడా ఇలాంటి జీన్సే, ఇలాంటి ఇమ్యూన్ సిస్టమే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కాబట్టి రూట్ నుంచే ఇది క్లియర్ అవుతుంది. సో మనం అంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్లో ఫస్ట్ వాళ్ళ బాడీలో ఎలర్జెన్స్ ఏ ఏ కారణాల వల్ల వాళ్ళకి పాత ఇమ్యూనిటీ ట్రిగర్ అవుతుందో వాటన్నిటికీ దూరంగా ఉండమంటాం, బాడీని డిటాక్సిఫై చేయమంటాం. సో that toxins అన్నీ కూడా తీసేసి హెల్దీ ఎన్వైర్న్మెంట్ బాడీలో క్రియేట్ అవ్వాలి. అండ్ కొత్త ఇమ్యూనిటీని డెవలప్ చేయాలి, బాడీకి కావాల్సిన పోషకాలు అందించాలి. అండ్ ఆ అవయవాలు ఏవైతే వీక్ ఉన్న అవయవాలు ఉన్నాయో, ఎస్పెషల్లీ లంగ్స్ కానీ, వీటి రెసిస్టెన్స్, వీటి స్ట్రెంగ్త్ పెంచడానికి కావాల్సిన మెడిసిన్, ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల పేషెంట్ కొంతకాలంలోనే, అంటే బాగా హెవీగా మెడిసిన్ డిపెండెంట్ ఉన్న వాళ్ళు తాత్కాలికంగా వాడుకోమని చెప్తాం. అక్యూట్ కండిషన్స్ ఉంటే మెడిసిన్స్ కూడా అవసరం లేదు, మన మెడిసిన్స్తోనే వాళ్ళకి మెల్లిమెల్లిగా క్లియర్ అయిపోతుంది. క్రానిక్ ఉన్న వాళ్ళకి మెల్లిగా విత్డ్రా చేయమని చెప్తాం, మెడిసిన్స్ నుంచి మెల్లిమెల్లిగా బయటికి రమ్మని చెప్తాము. వాళ్ళ రెసిస్టెన్స్ ఇంప్రూవ్ అవుతున్న కొద్దీ ఇంకా మెడిసిన్స్ అవసరం లేదు. సో అలా ఒక సస్టైనబుల్ సొల్యూషన్ వైపు మన అందరం కూడా వెళ్ళాలి. ప్రతి ఆరోగ్య సమస్యని మనం ఆ విధంగానే డీల్ చేసుకోవాలి. మెడిసిన్స్ అవసరమే ప్రాణాన్ని కాపాడుకోవడానికి, కానీ ఏ రోజు ప్రాణాన్ని కాపాడుకోవాలి అనేది కాదు, ఈరోజు బతికితే చాలు అనేది కాదు. ఎప్పుడు కూడా టెంపరరీ సొల్యూషన్స్ గురించి చూడకండి, సస్టైనబుల్ సొల్యూషన్ వైపు వెళ్ళండి. సో అది మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్, WHO develop చేస్తున్న మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ని ప్రతి ఒక్కరు కూడా మనం తీసుకొని మన అనారోగ్యాల నుంచి మనం బయటపడి మళ్ళీ ఒక హెల్దీ డైట్, హెల్దీ లైఫ్ స్టైల్తోని దాన్ని సస్టైనబిలిటీని మెయింటైన్ చేసుకొని మనమే కాకుండా మన భవిష్యత్తు తరాలు కూడా ఆరోగ్యంగా ఉండేలాగా మనం అందరం యాక్షన్ తీసుకోవాల్సిన టైం వచ్చేసింది. సో asthma నుంచి పూర్తిగా బయటపడే సొల్యూషన్ మీ అందరికీ దొరికినందుకు అండ్ మీరు ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు కూడా ఈ అవగాహన తెచ్చేలాగా మీరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మన ప్రకృతిని, మన ఆరోగ్యాన్ని రెండింటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం దగ్గరకు వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.